ఇంగ్లాండ్తో రెండో టెస్టు గెలిచి సిరీస్ సమం చేయాలని భారత్ పట్టుదలగా ఉంది. రాహుల్, జడేజా దూరమవడం పెద్ద ఎదురుదెబ్బగానే చెప్పాలి. అయితే విశాఖ స్టేడియంలో రోహిత్ శర్మ చెలరేగాలని అభిమానులు ఎదురు చూస్తున్నారు. అమ్మమ్మగారి ఊరిలో హిట్ మ్యాన్ కు సూపర్ రికార్డు ఉంది. ఇక్కడ ఒక టెస్ట్ మ్యాచ్ ఆడిన రోహిత్ రెండు ఇన్నింగ్స్లలో 151.50 సగటు, 77.09 స్ట్రైక్ రేట్తో 303 పరుగులు చేశాడు. తొలి ఇన్నింగ్స్ లో రోహిత్ 244 బంతుల్లో 23 ఫోర్లు, 6 సిక్సర్ల సాయంతో 176 పరుగులు చేశాడు. ఇది కాకుండా రెండో ఇన్నింగ్స్ లో రోహిత్ 149 బంతుల్లో 10 ఫోర్లు, 7 సిక్సర్ల సాయంతో 127 పరుగులు చేశాడు. విశాఖ స్టేడియంలో టెస్టుల్లో అత్యధిక పరుగులు చేసిన భారత బ్యాట్స్మెన్ గా రోహిత్ నిలిచాడు. ఓవరాల్ గా రోహిత్ కు ఈ స్టేడియంలో అద్దిరిపోయే రికార్డు ఉంది. అన్ని ఫార్మాట్లలో రోహిత్ గత 4 ఇన్నింగ్స్ల్లో 3 సెంచరీలు సాధించాడు. విశాఖపట్నం స్టేడియంలో రోహిత్ చివరి 4 ఇన్నింగ్స్ లో 176, 127, 159, 13 పరుగులు చేశాడు. 2019లో వెస్టిండీస్ తో జరిగిన వన్డేలో రోహిత్ 159 పరుగుల ఇన్నింగ్స్ ఆడాడు. టెస్ట్ లో రోహిత్ గణాంకాల గురించి మాట్లాడితే అతను 55 మ్యాచ్లలో 94 ఇన్నింగ్స్ లో 3800 పరుగులు చేశాడు. అతని సగటు 45.23గా, స్ట్రైక్ రేట్ 56.60గా నిలిచింది. టెస్టుల్లో రోహిత్ పేరిట 16 హాఫ్ సెంచరీలు, 10 సెంచరీలు ఉన్నాయి.